అసౌకర్యాల నడుమ Anantapur నగరంలో టెన్త్ క్లాస్ సెంటర్లలో విద్యార్థులు పరీక్ష రాస్తున్నట్టు కూడా కనిపిస్తుంది. మనం ఇప్పుడు ప్రస్తుతం సెయింట్ విన్సెంట్ డీపాల్ స్కూల్ వద్ద ఉన్నాము. సెయింట్ విన్సెంట్ డీపాల్ స్కూల్లో ఇప్పుడు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఈ స్కూల్ నడుస్తుంది. అయితే ఇక్కడ క్లాసులు మాత్రం ప్రైమరీ స్కూల్ విద్యార్థులు ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో ఆ చిన్నపిల్లల తరగతి గదుల్లోనే ఇప్పుడు టెన్త్ క్లాస్ విద్యార్థులకు కూడా సెంటర్ కేటాయించారు. అదే రూములో చిన్నపిల్లలు అంటే చిన్న డెస్కులు అంటే రెండు అడుగుల ఎత్తున్న డెస్కులో పదవ తరగతి పిల్లలకు పరీక్ష కేంద్రాన్ని కేటాయించారు. అయితే పదవ తరగతి పిల్లలు అంటే చిన్నగా పొట్టిగా ఉన్న పిల్లలైతే ఆ డెస్క్లో కూర్చునేందుకు వీలవుతుంది. కానీ ఒక స్థాయి ఐదు అడుగులు లేకపోతే ఆరు అడుగులు ఉన్న పిల్లలు పరీక్ష రాయాలంటే మాత్రం ఆ డెస్కుల్లో రాయడానికి ఎంత మాత్రం సౌకర్యంగా లేదు. ప్రస్తుతం మనం ప్రత్యక్షంగా చూసాం సెంటర్లలో కూడా తరగతి గదిలో. ఎందుకంటే ఆ హైట్ ఉన్న పిల్లలైతే అటాచ్డ్ డెస్కులు కాబట్టి చిన్న పిల్లలకి వేసే డెస్కులు రెండు అడుగులు మాత్రమే ఉంటాయి ఆ డెస్కులు. ఆ రెండు అడుగుల డెస్కులో కూర్చొని పరీక్ష రాయాలంటే కాలు చాపుకో బారగా చాపుకోవడానికి ఉండదు, లేకపోతే దాన్ని ముడుచుకోవడానికి ఉండదు. కేవలం ఆ కాళ్ళని చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో కూర్చొని ఈ మూడు గంటలు పరీక్ష రాయాల్సి ఉంటుంది పదవ తరగతి పరీక్ష. అయితే అధికారులు వీటన్నిటినీ కూడా సౌకర్యవంతంగా అంటే విద్యార్థి పదవ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులు సౌకర్యవంతంగా పరీక్షలు రాసే విధంగా చూస్తామని అధికారులు చెప్పినప్పటికీ కూడా అయితే తూతూ మంత్రంగా వారు అధికారి పర్యవేక్షణ చేసినట్లుగా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు సెయింట్ విన్సెంట్ డీపాల్లో ఈ తరగతి గదుల్లో చూసుకుంటే మనము చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో విద్యార్థులు పరీక్షలు రాస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. తల్లిదండ్రులు కూడా వారు ఆ ఇబ్బందులను చూసి చాలా బాధపడిన సందర్భాలు కూడా మనం చూసాం. అయితే నెక్స్ట్ పరీక్షకైనా కూడా ఈ పరిస్థితి మారుతుందేమోనని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు ఈ పరీక్ష కేంద్రాన్ని సందర్శించి ఆ క్లాస్ రూములు ఏవైతే ఉన్నాయో, డెస్కులు ఏవైతే ఉన్నాయో, పెద్ద పిల్లలు కూర్చునే తరగతి గదుల్లో పెద్ద పిల్లలు కూర్చునే డెస్కుల్లోనే ఈ పరీక్షలు రాసే విధంగా టెన్త్ క్లాస్ విద్యార్థులు పరీక్షలు రాసే విధంగా కూడా చూడాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.